రేవంత్ రెడ్డి గారు నిన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చి కడపలోకి బై ఎలక్షన్ వస్తుంది, ఊరు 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 మొత్తం తిరిగి షర్మిల గారిని నేను గెలిపిస్తాను అది ఇది అన్నాడు. ఓకే ఫైన్, మీకు ఆ రైట్ ఉంది, మీరు షర్మిల గారిని గెలిపిస్తారో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారో లేకపోతే ముందు మీ రాష్ట్రంలో మీ ముఖ్యమంత్రి పదవి కాపాడుకుంటారో అది మీ వ్యక్తిగతం. ఎందుకంటే మీ కిందే నీళ్ళు చేరుతున్నాయి, అది మీరు గమనించకుండా పక్క రాష్ట్రంలోకి వచ్చి ఇట్ట ఛాలెంజ్ చేసి ఇట్ట ఛాలెంజ్ చేస్తే అది ఎవరూ ఏమీ చేయలేరు, ఎవరూ ఏమీ చేయలేము. ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి గారి అభిమానుల్ని ఇప్పుడు చీల్చాలి అనే మీ కుట్ర ఏదైతే ఉందో అది రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు బాధపడతారు. Because ఎందుకంటే మీరు చీల్చాల్సిన వ్యక్తులు ఇద్దరు అన్నచెల్లెళ్ళతో మీరు గేమ్ ఆడుతున్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులకు బాధే, విజయమ్మ గారికి బాధ, అందరికి బాధే, ఎవరు ఏం చేయలేరు ఇక్కడ. అది పైన దేవుడు చూస్తూ ఉంటాడు, మీ కుట్రలని ఎన్నాళ్ళు చదువుతూ అన్నీ చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, మీరు తెలంగాణలో ముందు మీరు గెలిచింది నూట పంతొమ్మిదికి ఏ వంద సీట్లు నూట పదిహేడు సీట్లు ఇంకోటి ఇంకోటి కాదు, అది మీరు అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకొని గెలిచింది. అది కూడా అది కూడా అది కూడా మీరు బేసిక్గా అది కూడా గుర్తుపెట్టుకోండి. ఆ సిపిఐ సిపిఎంలతో మీరు పొత్తు పెట్టుకున్నారు అనుకుంటా I think. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లు గెలిచింది, అది మీ ఒక్కరి ద్వారా అయితే కాదు, అది అందరూ తెలిసిందే. మేజర్గా మొత్తం మీ షేరే మొత్తం ఉందనేది అది అబద్ధం. మీరు ముఖ్యమంత్రి అయ్యారు, అదృష్టమో దురదృష్టమో అది జనాలకి ఇంకా అర్థం కాలేదు, అయింది కూడా షార్ట్ టైం కాబట్టి ఏడు నెలలకి ఇంత ప్రభుత్వ వ్యతిరేకత మీరు మూట కట్టుకుంటారని చెప్పి ఎవరు ఆలోచించట్లా. ఎందుకంటే ఆల్రెడీ ఉచిత మహిళా బస్సు కింద వ్యతిరేకత అనేది మొదలైంది. లేటెస్ట్గా నిరుద్యోగులు మీ మీద తిరగబడతా ఉన్నారు. డిఎస్సి నోటిఫికేషన్కి మీరు టైం ఇవ్వట్లేదని ఒకటి, తర్వాత మెగా డిఎస్సి అని చెప్పి నార్మల్ డిఎస్సి ఇచ్చారని చెప్పి రకరకాల ఈక్వేషన్ల మీద పోస్టులు సరిపోవట్లేదని బాగా ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఒక వారం పది రోజుల క్రితం నిరుద్యోగులు మాట అన్నారు, అన్నా ఇట్లాంటివి చూపించరు, ఈనాడు ఆంధ్రజ్యోతి ఇట్లాంటివన్నీ అమ్ముడుపోయినాయి, మా మా కోసం ఎవరో చెప్పుకోవాలని చెప్పి వాళ్ళు బాధపడిన సంగతి మన అందరూ తెలిసిందే. లేటెస్ట్గా ఉస్మానియా యూనివర్సిటీలో నిన్న రాత్రి ఆ డిఎస్సి అభ్యర్థులు వాళ్ళందరూ ఆందోళనకు దిగారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు, మీరు గెలిస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఊరు వాడ తిరిగి ముసలి వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందామని మేము మీకు ఓట్లేపిచ్చాం. ఈరోజు మా బతుకులు బుగ్గిపాలు చేశారు, మమ్మల్ని రోడ్లు పాలు చేశారు. టైం అనేది లేదు డిఎస్సి నోటిఫికేషన్, మీరేమో మేము ఇంతే అమలు చేస్తామని చెప్పి మీరు పట్టు వదలని విక్రమార్కులాగా మా మీద రుద్దుతూ ఉన్నారు. మాకు అక్కడ టెట్ డిఎస్సి దానికి రెండు సబ్జెక్ట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి, ఇక అవి రెండు ఈక్వల్గా మేము ప్రిపేర్ అవడానికి చాలా టైం పట్టేటట్టు ఉంది అని చెప్పి వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. దీనిపైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెనక్కి తగ్గకుండా మేము చెప్పిన డేట్కే డిఎస్సి అనేది మేము నిర్వహిస్తాము ఐదు అని చెప్పి వాళ్ళు దీంతో రాత్రి ఆందోళన జరిగితే వెంటనే వాళ్ళని కొంతమంది అరెస్ట్ చేయడం ఇట్లా కొన్ని కొన్ని జరిగిపోయినాయి.
ముందు నిరుద్యోగుల గోస గురించి అక్కడ పట్టించుకోండి సార్. రాత్రి ఆయన వాళ్ళు ఏమన్నారు, పదేళ్ల నియంతకు మేము బుద్ధి చెప్పాం, రేవంత్ రెడ్డి గారికి అతి త్వరలో మేము బుద్ధి చెప్పబోతున్నాం ఐదు అన్నారు. అంటే ముందు మీ ప్రభుత్వాన్ని మీరు చక్కదిద్దుకోండి, మీ దగ్గర ఆందోళనలు అవన్నీ జరగకుండా చూసుకోండి. వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ బాధ వాళ్ళ బాధను ఏ విధంగా తీర్చుకోవాలి ఐదు అని చెప్పి దాని గురించి ఆలోచించండి సార్. పక్క రాష్ట్రం గురించి, పక్క రాష్ట్రంలో రాజకీయాల గురించి మీకెందుకండి? మీకు ఎందుకు? వన్స్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏలు పెట్టారనుకోండి, మీ కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ స్ప్లిట్ అయిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బలం ఉందో అందరూ తెలుసు. షర్మిల గారు కాబట్టి కనీసం అక్కడ పది ఓట్లు తెచ్చుకోలేకపోయారు. అందుకే మొత్తం పార్టీ మొత్తం క్లోజ్ చేసేసి ఆంధ్రప్రదేశ్ పీసీసీకి వచ్చి ఇక్కడ ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ చీల్చినా చంద్రబాబు నాయుడు గారు లాభం అని చెప్పి ఇక్కడికి వచ్చారు. మీ పార్టీకి వన్స్ అక్కడ జస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నారనుకోండి, ఎంత ఇబ్బందికర వాతావరణం. నియోజకవర్గానికి ఐదు వేలు చీల్చినా మీకు ఎంత లాసా, ఎంత లాస్? దయచేసి ఇటువంటి మానుకోండి, ఇటువంటి వేషాలు, ఇటువంటి పనికిమాలిన వ్యవహారాలు. ఎందుకంటే పక్క రాష్ట్రంలోకి వచ్చి మీరు ఛాలెంజ్ చేయడం బాగాలేదు. మేమేదో ఎర్రి పుష్పాలా, మా దగ్గర ఊరు వాడ తిరిగి గెలిపిస్తాడంట.